ఓం శ్రీమాత్రే నమః. నేను మీ Rajyalakshmi. Welcome back to my channel. ఈరోజు సుబ్రహ్మణ్య షష్ఠి, దీన్నే స్కంద షష్ఠి అని కూడా అంటారు. ఈరోజు వివాహము కానివారు, సంతానం లేనివారు మరియు నాగదోషాలు, కాలసర్ప దోషాలు, కుజదోషాలు ఇలాంటి ఎటువంటి దోషాలు ఉన్నవారైనా కానీ సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధిస్తే వారికి ఉన్న సకల దోషాలు నశించిపోతాయి. ఈ వీడియోలో మీరు చూస్తున్నది మోపిదేవి శ్రీ సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్ అండి. ఈ ఆలయంలో వివాహం కానివారు, సంతానం లేనివారు, ఇంకా గ్రహదోషాలు ఉన్నవారు, కాలసర్ప దోషాలు ఉన్నవారు ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ పూజలు చేయించుకుంటారండి. ఇంకా పిల్లలకి చెవులు కుట్టించటము ఇట్లాంటి కార్యక్రమాలు కూడా జరుగుతాయి. ఈ ఆలయము కృష్ణా జిల్లాలో ఉందండి, అవనిగడ్డ సమీపంలో. విజయవాడ నుంచి నంబర్ ఆఫ్ బస్సెస్ ఉంటాయి. రేపల్లె నుంచి కూడా మనకి బస్సులు, ఆటోలు అందుబాటులో ఉంటాయండి. 10 నిమిషాల్లో మనము మోపిదేవి చేరుకోవచ్చు రేపల్లె నుంచి. ఈ దేవాలయంలో స్వామివారు లింగ రూపంలో మనకి దర్శనమిస్తారు. ఇక్కడ ఉదయం 6 గంటల నుంచి మధ్యాహ్నం 1 గంట వరకు పూజా కార్యక్రమాలు జరుగుతాయండి. 1 గంట తర్వాత దర్శనం ఆపేస్తారండి. మరలా 4 గంటలకి పునః ప్రారంభిస్తారు. 4 గంటల తర్వాత దోష నివారణ పూజలు కానీ ఇట్లాంటివి ఏమీ జరగవండి. ఓన్లీ దర్శనం వరకే జరుగుతుంది. స్వామివారిని దర్శించుకొని రావటం వరకే ఉంటుంది. ఇక పిల్లలకి తలనీలాలు, చెవులు గుట్టించడం ఇట్లాంటివి ఉదయం 5 నుంచి 12 గంటల వరకు ఈ కార్యక్రమాలు జరుగుతాయండి. ఆంధ్రప్రదేశ్లోని కృష్ణా జిల్లాలో వెలిసి భక్తులకు అనేక కోరికలను తీర్చే సిద్ధక్షేత్రంగా పేరుగాంచిన ఆలయము ఈ మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామి ఆలయము. నాగదోష నివారణకు ప్రసిద్ధి పొందిన ఈ పవిత్ర క్షేత్రానికి 1000 ఏళ్ల నాటి చరిత్ర ఉంది. మోపిదేవి ఆలయ ఆవిర్భావం గురించి ఇప్పుడు తెలుసుకుందాము. సుమారు 700 సంవత్సరాల క్రితం ఈ ప్రాంతము మందిరాలు లేని సాధారణ గ్రామము. ఆ సమయంలో ఒక గొప్ప భక్తుడు, శివోపాసకుడు అయిన వెంకయ్య అనే సాధువు ఈ గ్రామంలో నివసిస్తూ ఉండేవాడు. ఒకరోజు ఆ వెంకయ్య సాధువు తపస్సులో మునిగి ఉండగా స్వప్నంలో స్వామివారు కనిపించి, ఇక్కడ పాతాళంలో నా స్వరూపము ఉన్నది, దానిని బయటికి తీసి ప్రతిష్ఠించమని ఆజ్ఞాపించెను. వెంకయ్య ఎంతో భక్తితో ఈ విషయాన్ని అక్కడి ప్రజలకు తెలియజేసి స్వామివారు చెప్పిన ప్రదేశంలో తవ్వటం ప్రారంభించగా అక్కడ వాల్మీకం గూడులో అనగా చీమల పుట్టలో స్వామివారి విగ్రహము లభించినది. మోపిదేవి అనే పేరు కూడా ఆసక్తికరంగా ఉంటుంది. మోపి అనగా వాల్మీకం అంటే చీమల గూడు, దేవి అనగా దేవుడి స్థానము.
అంటే చీమల గుడిలో స్వయంభువుగా వెలిసిన దేవుడు అనే భావం వస్తుంది. ఈ ఆలయంలో స్వామివారు ఇప్పటికీ సర్పరూపంలో మనకి కనిపిస్తూ ఉంటారు. ముఖ్యంగా ఇక్కడ పాలాభిషేకం చేస్తే సమస్త కోరికలు తీరుతాయని నమ్మకము. నాగదోషము, సర్పశాపము, శాంతి పూజలు ఇక్కడ చాలా ప్రసిద్ధి. మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామి ఆలయము నాగదోషం నుండి విముక్తి పొందే ప్రత్యేక క్షేత్రము. ఇక్కడ జరిగే ప్రత్యేక పూజలు సర్పశాంతి పూజ, రాహుకేతు పూజ, సుబ్రహ్మణ్య హోమము, అభిషేకాలు, పాలు, పెరుగు, తేనెతో పంచామృతాలతో అభిషేకాలు జరుగుతాయి. ఇంకా సంతానలేమి నివారణకు కూడా ప్రత్యేక పూజలు జరుగుతాయి. ప్రతి సంవత్సరము శివరాత్రి, సుబ్రహ్మణ్య షష్ఠి, నాగపంచమి ప్రత్యేకంగా జరుపుకుంటారు. ఈ రోజులలో లక్షలాది మంది భక్తులు ఇక్కడకు దర్శనానికి వస్తారు. భక్తి, విశ్వాసం, అద్భుత దైవ చరిత్ర కలిసిన పవిత్ర క్షేత్రము ఈ మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామి దేవస్థానము. ఇక్కడ స్వామిని ఒకసారి దర్శించగానే మనసుకు అద్భుతమైన ప్రశాంతత లభిస్తుందని భక్తులు చెబుతారు. నాగదోషం నుండి విముక్తి కోరేవారికి ఇది భగవంతుడు ఇచ్చిన ఒక వరము. మీరు కూడా ఒకసారి ఈ మోపిదేవి సుబ్రహ్మణ్య స్వామిని దర్శించి స్వామివారి కృపకు పాత్రులవ్వండి. ఓం శరవణభవాయ విద్మహే కార్తికేయాయ ధీమహే తన్నో స్కంద ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని ప్రతిరోజు 108 సార్లు జపించండి. మీ అన్ని సమస్యలు తీరిపోతాయి.